నమస్తే, 3T TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం మంగనూరు గ్రామంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాగర్ కర్నూలు పార్లమెంటు నుండి ఎంపీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలవడం ఖాయమని మంగనూరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు బాలరాజు చౌదరి, మాజీ MPTC Beesam Krishna Reddy, single window director Ramulu, Congress party అధ్యక్షులు శ్రీలేఖ, ఎంపీటీసీ కటిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బీసం కృష్ణారెడ్డి, ఎక్స్ ఎంపీటీసీ, మంగనూరు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటు స్థానం నుంచి డాక్టర్ మల్లురవి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందే ఆయనకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, 2 పర్యాయాలు పార్లమెంటుగా పనిచేసిండు. ఈసారి కూడా ఆయనకి టికెట్ డిక్లేర్ చేసింది కాబట్టి నాగర్కర్నూలు నియోజకవర్గం పార్లమెంటు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతోటి డాక్టర్ మల్లురవి గారు దాదాపు 2 లక్షలు 3 లక్షల మెజార్టీ తప్పనిసరిగా వస్తుందని చెప్పి అందరు ప్రజలంతా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీల్లో అన్ని గ్యారంటీలను పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఇప్పుడు చేసినటువంటి 6 గ్యారంటీల్లో కొన్ని ఇంకా చాలా ఉన్నాయి చేసేది కాబట్టి ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా కార్యక్రమాలు కూడా, మిగతా గ్యారంటీలు కూడా అన్నీ పూర్తి చేస్తారు. ఇప్పుడు చేసినటువంటి బస్సు ఉచితం కానీ, ఉచిత కరెంటు కానీ, 500 సిలిండర్ కానీ, ఆరోగ్య బీమా కానీ, ఈ రకంగా అన్ని చెప్పినటువంటి 6 గ్యారంటీలు 100 రోజుల్లో పూర్తి చేస్తూ ఉన్నారు. అవి పూర్తి చేయడం జరిగింది. రేపు ఎన్నికల తర్వాత మిగతా గ్యారంటీలు కూడా పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానము 2 లక్షల రుణమాఫీ. ఆ 2 లక్షల రుణమాఫీ కూడా రైతులకు అతి త్వరలో పూర్తి చేయబోతున్న విషయము నిన్ననే చెప్పినటువంటి ముఖ్యమంత్రి, నిన్న మొన్న చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మళ్ళీ అది పూర్తి వెంబడే చేస్తారని చెప్పి ప్రజలు కూడా ఆశాభావంతో ఉన్నారు. ఖచ్చితంగా చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేస్తూ ఉంది. అదేవిధంగా మన బడుగు బలహీన వర్గాలకు, పేదలకు లేనటువంటి ఇండ్ల నిర్మాణం కూడా అతి త్వరలో పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఇండ్లను మిగతా జిల్లాలలో ఖమ్మం డిస్టిక్ కానీ వేరే డిస్టిక్లో కానీ పూర్తి చేయడం కార్యక్రమం జరుగుతూ ఉండే ఇండ్ల ఇచ్చే కార్యక్రమం ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందువలన కొంత ఆలస్యం కావడం జరిగింది. అతి త్వరలో పేదలకు ఇల్లు మాత్రం వెంబడే ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు 5 లక్షలు ఇల్లు ఇచ్చి పూర్తి చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా స్థలాలు లేనటువంటి వాళ్ళకు కూడా తర్వాత కార్యక్రమంలో స్థలాన్ని కూడా గవర్నమెంట్ ద్వారా తీసుకొని ఇచ్చి పేదలకు ఇల్లు కట్టించడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని ప్రజలకు అందరికీ కూడా అవగాహన పూర్తిగా ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. డాక్టర్ ఈ గ్రామంలో అతనంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. దాదాపు ఇంతకుముందు 2 పర్యాలు పార్లమెంటు సభ్యునిగా పనిచేసినటువంటి వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, పార్లమెంటులో ఢిల్లీలో కానీ ప్రతి ఒక్కరికి పరిచయస్తుడు. అది ప్రజలకు ఏ రకమైనటువంటి పరిపాలన అందించాలో ఆయనకి మనస్తత్వం ప్రజల ద్వారా బాగా తెలిసినటువంటి వ్యక్తి. ఏ పని చేసినప్పటికీ ఆయన పూర్తిగా కంప్లీట్ చేయడానికి ప్రజలు కోరుకున్నటువంటి ఏ విషయాన్ని అయినా పూర్తి అవగాహనతోటి ప్రజలకు మేలు చేసినటువంటి వ్యక్తిగా మల్లు రవికి పిలిస్తే పలికే మల్లు రవి అనేటువంటి పేరుంది ఆయనకు. ఖచ్చితంగా నాగర్కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ మల్లు రవి గారు ముఖ్యంగా 2 లక్షలు లేదా 3 లక్షల మెజార్టీతోటి ఖచ్చితంగా గెలవబోతున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
బాలరాజు, ఎక్స్ ఎంపీటీసీ, మంగనూరు. దాదాపు 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా పనిచేస్తున్నాను. మరి వచ్చే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఢిల్లీలో కానీ, ప్రస్తుతం అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు తన ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల్లో 5 గ్యారెంటీలు ఇప్పటికే అమలు చేస్తున్నాం. ఒక మహబూబ్నగర్ జిల్లాలో కోడ్ ఉన్నది కాబట్టి ఇక్కడ కొద్దిగా అమలు చేయలేదు. తర్వాత కోడ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న కార్యక్రమాలు 5 గ్యారెంటీలు ఏవైతే ఉండవో, 5 గ్యారెంటీలు అంటే ఉచిత బస్సు కానీ మహిళలకు, మరి 10 లక్షలు ఆరోగ్య బీమా, మరి ఆరోగ్య బీమా,
ఉచిత కరెంట్,
ఆరోగ్యశ్రీ 10 లక్షలు,
ఉచిత కరెంట్, ఉచిత కరెంట్.
ఇది ఉచిత కరెంటు, 500కే సిలిండరు అన్ని జిల్లాల్లో అమలవుతున్నాయి. ఒక్క గ్యారంటీ మాత్రం కాలేదు. ఆ ఒక్క గ్యారంటీ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తప్పకుండా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఆ ఒక్క గ్యారంటీ చేసి 6 గ్యారంటీలు ప్రజలకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారు కూడా. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ కూడా అతి త్వరలోనే ఎలక్షన్ అయిపోయిన తర్వాత రైతులకు బ్యాంకులలో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నాగర్ కర్నూలు నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ, దాదాపు 3 లక్షల మెజార్టీతోటి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అంటే దురంధరుడు, అంటే అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఇతనికి వేరే పార్టీలకు వెళ్ళి ఇచ్చినటువంటి డిక్లేర్ చేసినటువంటి క్యాండిడేట్ ఈయనకు పోటీ లేదు. మరి వన్ వే అంటే ఇక్కడ ఎలక్షన్ నాగర్కర్నూలు నియోజకవర్గంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుమారు 3 లక్షల మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇంకొకటి అవతలి పార్టీలకు బీజేపీ కానీ మరి టీఆర్ఎస్ కానీ ఇతరులకు ఎవరికే కానీ డిపాజిట్లు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. ప్రజల్లో కూడా ఆ విధంగా అనుకుంటున్నాడు. పనిచేసే వ్యక్తికే టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దాని గురించి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతం ఈ రాష్ట్రాన్ని దోసుకొని పోయినటువంటి ఈ కల్వకుంట్ల కుటుంబం ఏదైతే ఉందో కొన్ని వేల కోట్లు దోచుకొని పోయిండు. ఈ రాష్ట్రంలో దివాలా తీపిచ్చిపోయిండు.